అందరికీ నమస్కారం అండి. ఎవరైనా కొంచెం తలనొప్పిగా ఉందన్నా, కొద్దిగా జ్వరం వచ్చినా వెంటనే దిష్టి తగిలిందేమో తీయించేసుకో అని అంటూ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళు. అసలు దిష్టి అనేది ఎందుకు తగులుతుంది అని చాలామందికి అనుమానం వస్తుంది. ఇప్పుడు మనము చూస్తూనే ఉంటాము, ఇంట్లో కనుక పిల్లలు బాగా చదువుకున్నట్లయితే వాళ్ళు బాగా చదువుకున్నారు, ఇంకేముంది, బాగా వాళ్ళకి ఉద్యోగం వచ్చేస్తుంది, లైఫ్లో సెటిల్ అయిపోతారు అని ఎవరైనా అనుకున్నట్లయితే ఆ పిల్లలు సడన్గా చదువుకోవటం మానేస్తారు. పరీక్షల్లో బాగా రాయలేకపోవటము, ఒక రకమైన మానసిక ఆందోళనకు గురి అవ్వటము, మార్కులు తక్కువ రావటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలా జరగడానికి కారణం ఏంటి అని అనుకుంటారు, కానీ దానికి వేరే కారణం ఏది ఉండదండి. ఎవరైనా ఆ అబ్బాయి బాగా చదువుకుంటున్నాడు, మార్కులు వస్తాయి అని కనుక అనుకున్నట్లయితే వెంటనే దిష్టి తగిలి ఇలా జరగడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్లో ఆడపిల్లలు చాలా అందంగా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు మంచి పొజిషన్లో ఉన్నారు, బాగా చదువు ఉంది, వాళ్లకు వెంటనే పెళ్లి జరుగుతుంది అని కనుక పది మంది అనుకున్నట్లయితే వాళ్లకు ఏదో కారణంతో సంబంధాలు కుదరకపోవటము, లేదా వాళ్ళ జీవితంలో ఏదైనా సమస్యలు ఏర్పడటము మొదలైనవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలము naradrusti. naradrusti కనుక తగిలితే నాపరాయి అయినా పగిలిపోతుంది అంటారు. ఈ naradrusti నుంచి బయటపడాలంటే అనేక పరిహారాలు ఉన్నాయి. కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే ఈ naradrusti నుంచి చాలా తేలిగ్గా బయటపడవచ్చు. ఈ పరిహారాలేంటో, naradrusti అసలు ఎందుకు జరుగుతుంది, naradrusti అసలు ఎందుకు జరుగుతుంది, naradrusti పోవాలంటే మనం ఏ పరిహారాలు చేయాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు naradrusti పోవటానికి మనము ఏ పరిహారాలు చేయాలో వెంటనే తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో మనం ఎవరింటికి వెళ్ళినా ప్రతి ఒక్కరి ఇంటి ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోవటము చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న naradrusti తొలగిపోతుంది. ఈ గుమ్మడికాయలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సాధారణ గుమ్మడికాయ, రెండవది బూడిద గుమ్మడికాయ. సాధారణ గుమ్మడికాయను ఎక్కువగా వంటలు చేయటానికి ఉపయోగిస్తారు. బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు దిష్టి తగలకుండా కట్టుకోవడానికి ఉపయోగిస్తారు. బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు ఇంటికి రక్షగా ఉంటాడు. ఇంటి ముందుకు వచ్చే దోషాలు ఏవైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుంది. naradrusti లాంటి అనేక దోషాల నుంచి కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ కాపాడుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ కట్టుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారము బూడిద గుమ్మడికాయ గనక ఇంటి ముందు కట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి naradrusti ప్రభావము కానీ దుష్టశక్తుల ప్రభావం కానీ ఉండదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంటి మీద ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా కూడా ఆ చెడు ప్రభావం తొలగిపోతుంది. గుమ్మడికాయను కట్టేటప్పుడు మనము ఎప్పుడంటే అప్పుడు ఎలా అంటే అలా కట్టకూడదు. బూడిద గుమ్మడికాయ ఇంటికి కట్టుకోవడానికి కొన్ని నియమాలు పాటించాలి.
గుమ్మడికాయ కట్టాలి అనుకున్నప్పుడు ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని తరువాత రోజు సూర్యోదయం సమయంలో ఇంటి ముందు అలంకరించుకోవాలి. ముందుగా గుమ్మడికాయకు పసుపు కుంకుమ రాసి ఇంటి ముందు వేలాడ తీసుకోవాలని చెప్తారు. బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చుకునేటప్పుడు దాన్ని తొడిమ పట్టుకొని ఇంట్లోకి తీసుకురాకూడదు. బూడిద గుమ్మడికాయకు పసుపు కుంకాలు పెట్టి రెండు అగరబత్తీలను వెలిగించి గుమ్మడికాయకు ధూపం వేయాలి. ఆ తరువాత ఇంటి ముందు కట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయకు అగరబత్తీలతో ధూపం చూపిస్తే చాలా మంచిది. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవాలనుకునేవారు బుధవారము, గురువారము లేదా ఆదివారం రోజు కట్టాలి. ముఖ్యంగా అమావాస్య రోజు గుమ్మడికాయ తీసుకొచ్చి గంధం రాసి బొట్టు పెట్టి హారతిచ్చి అప్పుడు కట్టినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైనా మన ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు వారికి ముందుగా గుమ్మడికాయ కనపడాలి. అలా కనిపించేలాగా గుమ్మడికాయను కట్టుకోవాలి. అలా కనుక వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడినట్లయితే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. గుమ్మడికాయ కట్టిన తర్వాత ఒక్కొక్కసారి గుమ్మడికాయ త్వరగా పాడైపోతుంది. అలా గనక పాడైపోతే భయపడాల్సిన పనేమీ లేదు. మీకు తగలాల్సిన దోషాన్ని గుమ్మడికాయ తీసుకుని పాడైపోయింది. అది గుర్తుంచుకొని పాడైపోయిన గుమ్మడికాయను ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చేయాలి. పాడైపోయిన గుమ్మడికాయను ఎప్పుడూ ఇంటి గుమ్మానికి వేలాడదీయకూడదు. గుమ్మడికాయను తీసేసి మళ్ళీ కొత్త గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోనట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుంటుంది. నేరుగా ఇంటికే naradrusti ప్రభావము కలుగుతుంది. గుమ్మడికాయతో పాటు ఐశ్వర్యకాళి ఫోటో యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కట్టినట్లయితే ఆ శక్తి మరింత రెట్టింపు అవుతుంది. గ్రహణాలు వచ్చినా, ఇంట్లో పురుడు లాంటివి సంభవించినా, ఇంట్లో ఎవరైనా చనిపోయినా వెంటనే ఆ గుమ్మడికాయను తీసేసి వేరే గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇంటి ముందు కానీ దుకాణాల ముందు కానీ కట్టిన గుమ్మడికాయను సంవత్సరము దాటిన తర్వాత తీసేసి మళ్ళీ కొత్త గుమ్మడికాయ కట్టుకోవాలి. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు కూడా మంచిని బయటికి వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయి. చెడుని ఆకర్షిస్తాయని, వాటిని తొక్కితే చెడు జరుగుతుందని ఆ సందేహము చాలామందికి ఉంటుంది. కానీ ఈ మూడు వస్తువులు చెడుని ఆకర్షిస్తాయే కానీ చెడుని వెదజల్లవు. వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన పని లేదు. మరి ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా వెంటనే గుమ్మడికాయను ఇంటికి కట్టేసుకోండి. చాలామంది ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయ కూడా కడుతూ ఉంటారు. నిమ్మకాయ, మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి ఇలా కడుతూ ఉంటారు. నిమ్మకాయ, మిరపకాయలు చెడు దృష్టిని ఆకర్షిస్తాయి. అందుకే ఇంటి ముందు ఇవి కట్టినట్లయితే ఇంటికి ఉన్న naradrusti తగ్గిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి, అలక్ష్మీదేవి అంటే దరిద్ర దేవత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. అలక్ష్మీదేవికి పులుపు, కారం అంటే చాలా ఇష్టము. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉండే పచ్చిమిరపకాయలను కలిపి కడతారు. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల అలక్ష్మీదేవి తనకు కావలసిన వాటిని గుమ్మం బయటే తిని గుమ్మం లోపలికి రాకుండా గుమ్మం లోపలికి రాకుండా బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశిస్తుంది.
ఈ విధంగా మనము గుమ్మడికాయను, మిరపకాయలు, నిమ్మకాయలను ఇంటి ముందు కట్టుకోవడం ద్వారా Naradrusti ప్రభావం నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.